Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో బోటి చారు చేసుకునే ప్రాసెస్ చూద్దాం. ఇలా బోటిని 10 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేస్తున్నాను. ఇప్పుడు గిన్నె వేడెక్కిన తర్వాత 2 పావుల నూనె పోస్తున్నా. నూనె వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు కూడా వేస్తున్నాను. ఇవి గోలిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేస్తున్నాను. కొంచెం కరివేపాకు వేస్తున్నా. ఇలా గోలిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నా. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కొంచెం గోలిన తర్వాత 2 కట్ చేసిన టమాటాలు వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు పసుపు కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ముందుగా 5 నిమిషాలు ఉడకబెట్టిన బోటిని ఇప్పుడు వేసుకుంటున్నాను. వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకొని నూనెలో ఉడకనివ్వాలి. ఇలా గోలిన తర్వాత 3 టీ స్పూన్ల కారపొడి, 1 టీ స్పూను సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈవెన్గా కలుపుకోవాలి. ముందే రెడీ చేసుకున్న చింతపండు పులుసును ఇప్పుడు పోసుకుంటున్నాను. ఇప్పుడు చారు మొత్తాన్ని ఈవెన్గా కలుపుకోవాలి. ఇలా బియ్యం పిండిని కలుపుకొని ఇప్పుడు బోటి చారులో పోసుకుంటున్నాను. పిండిని కలుపుకుంటూ పోసుకోవాలి, లేకపోతే పిండి మొత్తం ఉండలు ఉండలుగా మీదికి వస్తుంది. ఈ బియ్యం పిండి పోసుకోవడం వల్ల పులుసు చిక్కగా వస్తుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, టీ స్పూను ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. మూత పెట్టేసుకొని ఇప్పుడు పులుసును ఒక గంట సేపు మరగనివ్వాలి. ఇలా మరిగిన తర్వాత వేసుకొని తినేయడమే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.